Hi friends, welcome to our channel. మన ఫేస్లో చాలా వరకు బ్లాక్ స్పాట్స్, అలానే బ్లాక్ బ్లాక్గా స్కిన్ ఉండడం కానీ, ఫిగ్మెంటేషన్ సమస్యలు కానీ, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. చాలామందికి డార్క్ స్పాట్ dark spots అనేవి చాలా పెద్ద కష్టంగా అనిపిస్తూ ఉంటుంది రిమూవ్ చేసుకోవడానికి. సో అలాంటి వాళ్ళందరి కోసం, మీ స్కిన్ మంచిగా బంగారంలాగా మెరవడం కోసం మంచి మంచి బ్యూటీ టిప్స్ అయితే ఈరోజు తీసుకొచ్చాను. ఇవి డైలీ మీరు ఫాలో అయితే వన్ మంత్లోనే మీ ఫేస్కి తిరుగు లేకుండా మంచి ఎనర్జీతో, మంచి గ్లోయింగ్ తోటి చుట్టూ నలుగురికి ఇన్స్పిరేషన్ లాగా కనిపిస్తారనమాట. కంప్లీట్గా మీ బ్లాక్ స్కిన్ని వైట్ స్కిన్గా వైట్ స్కిన్గా మార్చేసే కంప్లీట్ మంచి మంచి రిజల్ట్ వచ్చే ప్యాక్స్ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఇంకా వీడియో లేట్ చేయకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే దీనికోసం కావాల్సినవి ఏంటంటే ఆలుగడ్డ. ఆలుగడ్డ మనందరికీ తెలిసిందే. సో దాంట్లో ఏంటంటే విటమిన్ సి, బి, తర్వాత బి సిక్స్ పుష్కలంగా ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలతో పాటు ఆహార యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. అందువల్ల బంగాళాదుంప మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. సో అలాగనే ఇందులో కలిపే ప్యాక్లు ఏంటో ఇప్పుడు చెప్తాను వినండి. దీనికోసం టీ స్పూన్లు రెండు టీ స్పూన్లు బంగాళాదుంప జ్యూస్, తర్వాత రెండు టీ స్పూన్లు నిమ్మరసం, అలానే టీ స్పూన్ తేనె. ఈ బంగాళాదుంప రసం, నిమ్మరసం ఒక కప్పులో వేసుకొని బాగా కలపండి. ఈ మిశ్రమానికి కొద్దిగా తేనె వేసి బాగా కలపాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మీ ముఖం, మెడపై పూర్తిగా రాయండి. పదిహేను నిమిషాల వరకు అలానే ఉంచి తర్వాత నీటితో శుభ్రం చేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ని మీరు రోజు ఉపయోగిస్తే మంచి మంచి ఫలితాలు అయితే పొందుతారనమాట. కొంతమంది నిమ్మరసం వేయడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు బంగాళాదుంప రసం అలానే తేనె సమపాళ్లల్లో అయితే తీసుకొని అది మీ మొహానికి, మెడకి రాసి సేమ్ పదిహేను నిమిషాల తర్వాత క్లీన్ చేసేయండి. ఇదేంటంటే తేనె మీ చర్మాన్ని తేమగా, మృదువుగా ఉంచుతుంది. బంగాళాదుంప రసం ఆమ్లంగా ఉంటుంది కాబట్టి ఇందులో సహజ స్కిన్ బ్లీచింగ్ బ్లీచింగ్ ఏజెంట్స్ని కలిగి ఉంటుంది. ఇది మీ చర్మాన్ని ప్రకాశవంతంగా మెరవడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగనే ఎక్కువగా ఫిగ్మెంటేషన్ సమస్య ఉన్నవాళ్ళు ఇది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేసుకుంటే మీ ఫేస్కి ఇంకాస్త గ్లోయింగ్ అయితే ఉంటుంది. చాలామంది ఇంకొక విషయం ఏంటి అంటే ప్యాక్ లాగా వేసుకొని ఆరబెట్టిన తర్వాత కొంచెం మసాజ్ లాగా చేసుకొని రిమూవ్ చేయడానికి ఏమన్నా ప్యాక్లు ఉన్నాయా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ ప్యాక్ అయితే ఇప్పుడు నేను చెప్పే ప్యాక్ అయితే చేసుకోండి. బంగాళాదుంపాన్ని కొంచెం జ్యూసీ లాగా మిక్సీ పట్టేయండి. ఒక ఒక బంగాళాదుంప మొత్తాన్ని పట్టేయండి. సో దాంట్లో కొంచెం బియ్యపిండి అయితే కలపండి. అలానే కొంచెం తేనె అయితే యాడ్ చేయండి. దీన్ని మొత్తం మిక్స్ చేసినట్టయితే మీకు ఒక పేస్ట్ లాగా తయారవుతుంది, బియ్యపిండి ఉంది కాబట్టి. సో ఆ పేస్ట్ని మీ ఫేస్కి అయితే అప్లై చేయండి. అలా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ లేకుండా మీ చేత్తోటి మాత్రమే మీరు మసాజ్ చేయండి. కొద్దిగా లైట్గా తడి చేసుకుంటూ చేత్తో మసాజ్ అయితే చేయండి. ఇలా చేయడం వల్ల మీ స్కిన్ పైన ఉన్న వేస్ట్ ట్యానింగ్ మొత్తాన్ని కూడా ఈ ప్యాక్ అనేది రిమూవ్ చేస్తుంది. అలాగనే డెడ్ స్కిన్ మొత్తాన్ని కూడా ఎరేజ్ చేస్తుంది. బ్లాక్ స్పాట్స్ అలాంటివి ఏ ఉన్నా సరే ఈ ప్యాక్ వల్ల చాలా యూజెస్ ఉంటాయి. కళ్ళ కింద డార్క్ స్పాట్స్ వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా మాకు ఏదన్నా ప్యాక్ చెప్పండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్నిట్లలోకి the best ప్యాక్ ఏంటంటే ఆలూ స్లైసెస్ని కంటి మీద పెట్టేసి వదిలేయడం అనమాట. అలా చేసినా కానీ మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. బట్ డైలీ అయితే చేయాలి అదనేది. అలా కాకుండా ఆ ఐ కింద కూడా మేము ప్యాక్ లాగా వేసుకుంటాము, మాకు మంచి మంచి బ్యూటీ టిప్స్ చెప్పండి అంటే మాత్రం ఇంకొక వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ వీడియోలో నేను క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదేంటంటే మన ఫేస్కి సంబంధించి ట్యానింగ్, అలానే dead skin, pigmentation, black spots ఇవన్నీ తగ్గడం కోసం చెప్తున్నాను కాబట్టి ఐకి సంబంధించింది నేను ఇందులో క్లారిటీగా చెప్పడం లేదు. సో ఫేస్కి సంబంధించి మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఈ వీడియోలో అయితే ఈ ప్యాక్లన్నీ మీరు ఏది వీలైతే అది మీరు ప్యాక్ అయితే ట్రై చేయండి. వీక్లీ థ్రైస్ అయితే మీరు మ్యాక్సిమం యూజ్ అయితే చేయండి. ఒక అరగంట టైం సమయం కుదుర్చుకున్నామంటే మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. సో వీటిల్లో ఏదైనా మీరు రెడీ చేసి వెంటనే రిజల్ట్ అయితే కనిపించగానే మీరు మెసేజ్ అయితే చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉన్న ప్యాక్లు అనమాట ఇవి. బయట అందరూ యూస్ చేసి రిజల్ట్ ఉందని చెప్పిన వాళ్ళే ఉన్నారు. అందుకే నేను the best ప్యాక్స్ని ఎంచుకొని మీకు నా వీడియోలో అయితే నేను షేర్ చేయడం జరుగుతుంది. మీరు ట్రై అయితే చేసి ఖచ్చితంగా గుడ్ రిజల్ట్ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే మన వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇంకా నేను డైరెక్ట్గా ఫేస్ మీద చేసి చూపించడానికైతే ప్రయత్నిస్తాను. అప్పటిదాకా వీడియోల రూపంలో ఇలా వాయిస్ రూపంలో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. కొంచెం టైం సమయం అనేది నేను తీసుకున్న తర్వాత అప్పుడు మీకు డైరెక్ట్గా ఫేస్ మీద అప్లై చేసి చూపించడానికైతే ముందుకు వస్తూ ఉంటాను. సో ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching.